నమస్తే, welcome to Popcorn Media Entertainment. Aliens మీద ఇప్పటి వరకు అయితే చాలా సినిమాలు వచ్చాయి. బట్ మనకు వచ్చిన వార్తలు ఏంటంటే ఏలియన్స్ అనేవి భూమి మీదకి రాబోతున్నాయి, భూమి మీదకి వస్తున్నాయి అని చెప్పేసి అని ఇట్లాంటి మనం కొన్ని కొన్ని వార్తలు వింటూనే ఉన్నాం. బట్ ఈరోజు మనకి ఏలియన్స్ అనేవి నిజంగా ఉన్నాయా లేవా అనే వాటి గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు senior journalist Hem Sundar sir. మరి సార్ని అడిగి ఏలియన్స్కి సంబంధించిన వివరాలు అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం వార్తల్లో చూస్తూనే ఉంటాం, అలాగే సోషల్ మీడియాలో కూడా మనం చూస్తూనే ఉంటాం ఏలియన్స్కి సంబంధించి. ఏలియన్స్ మీద అలాగే కొన్ని సినిమాలు కూడా వచ్చి ఉన్నాయి కదా సార్, ఏలియన్స్ రూపం ఇలా ఉంటుంది అలా ఉంటుంది అని చెప్పేసి. అసలు నిజంగా ఏలియన్స్ అంటే ఏంటి సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్?
అంటే ఏలియన్స్ అంటే ఇప్పుడు ఏలియన్స్ వస్తున్నారు, దాడి చేయబోతున్నారని వార్తలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో నువ్వు అడుగుతున్నట్టుగా ఉంది.
అవును, ఎందుకంటే మనం వార్తల్లో కూడా చూస్తూనే ఉంటాము భూమి మీదకి ఏలియన్స్ దాడి చేయబోతున్నాయి అని చెప్పేసి ఇలా వస్తుంది.
లేటెస్ట్గా వైరల్ అవుతుంది వార్త.
అవును.
ఎందుకంటే నవంబర్లో కల్లా భూమి మీదకి దాడి చేయబోతున్నారు అంటూ ఒక స్పేస్లో ఒక వస్తువు దూసుకొస్తూ ఉంది భూమి మీదకి.
ఓ
అది గంటకి 2 లక్షల కిలోమీటర్ల వేగంతో దూసుకొస్తుందట.
అది
రకరకాల వస్తువులు, అది ఏలియన్స్ ఉన్న స్పేస్ షిప్పా లేకపోతే ఏంటి ఆ వస్తువు ఏంటి, లేదా గ్రహశకలమా? గ్రహశకలం అయితే ముందే తెలుసుద్ది, పలానా గ్రహశకలం రాబోతుందని చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటంటే అది అట్లా దూసుకురావడంతో ఏలియన్స్ మన మీదకి రాబోతున్నారు, భూమి మీద దాడి చేయబోతున్నారు అంటూ రకరకాలుగా క్లారిటీ అయితే లేదు.
వార్తలు.
అది ఒరిజినల్గా ఏలియన్స్ సంబంధించి వాళ్ళు వస్తే తర్వాత ఏం జరుగుతుందని తర్వాత చెప్తా.
Okay sir.
అది సినిమాల పరంగా చూసుకుంటే ఏలియన్స్ మీద వచ్చిన సినిమాలు 1970స్లోనే వచ్చినాయి. ఏలియన్ అనే ఒక సినిమా వచ్చింది, మొదటి సినిమా. ఆ తర్వాత స్పీల్బర్గ్ గారు ఈటీ అనే ఒక సినిమా చేశారు.
ఓకే.
మరి ఏలియన్స్ ఇలాగే ఉంటారంటానికి ఆధారాలు అయితే ఏమీ లేవు.
అంటే సార్ మనకి చూపిస్తుంటారు కదా సార్ ఏలియన్స్ అనే రూపం ఇలా ఉంది అని చెప్పేసి, అంటే కళ్ళు లోపలికి ఇంత పెద్దగా ఉన్నట్టు ఆ రూపం చూస్తే కూడా మనకేంటంటే ఒక మానవ రూపాన్ని చూసినట్లే కనిపిస్తూ ఉంటుంది కదా సార్. బట్ నిజంగా ఏలియన్స్ రూపం మనం రూపుదిద్దిందా లేకపోతే అలానే ఉంటాయా?
ఇది మన డైరెక్టర్లు ఊహించిన రూపాలు.
ఓకే,
ఇప్పుడు రాముడు కృష్ణుడు రూపం మనకు తెలుసా?
తెలియదు.
తెలియదు. మనకేంటంటే ఏదో క్యాలెండర్లు చిన్నప్పటి నుంచి క్యాలెండర్లు చూసి, లేదా సినిమాలో ఎన్టీ రామారావు గారిని చూసి రాముడు కృష్ణుడు ఇలా ఉంటారు అనుకుంటూ ఉంటాం. అసలు ఎలా ఉంటారో తెలియదు కదా.
అంటే వాళ్ళంటే దేవుళ్ళు కదా సార్.
దేవుళ్ళు పోనీ వాళ్ళని పక్కన పెట్టేద్దాం. ఏలియన్స్ కూడా ఎలాగే ఉంటాయని ఎవరు చూసిన వాళ్ళు ఎవరు లేరు.
అంటే ఏంటంటే సార్ మనం ఇండియాలో చూసుకున్నట్లయితే కొన్ని పరిశోధన జరుగుతూ ఉంటుంది.
జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు గతంలో చిన్నప్పటి నుంచి కూడా వార్తలు వస్తున్నాయి, నా చిన్నప్పటి నుంచి కూడా వార్తలు వస్తున్నాయి. ఫ్లయింగ్ సాసర్స్ అని వస్తున్నాయని చెప్పి, ఇట్లా వచ్చి ఇట్లా మాయమైపోయిందని చెప్పి ఇలా వస్తున్నాయి. అసలు ఏలియన్స్ ఉన్నారా లేరా అనే దాని మీద మాట్లాడుకుందాం ఫస్ట్.
ఓకే సార్, నాకు ఇదే డౌట్ వచ్చింది సార్, నిజంగా ఏలియన్స్ అనేవి ఉన్నాయా అనేసి అని ఒక డౌట్ అయితే వచ్చింది.
ఇప్పుడు మన మిల్కీ వేలో మన సూర్యుడు, మన సూర్య కుటుంబం ఇంతవరకే మనకు తెలుసు జనరల్గా. మన మిల్కీ వేలో, మన పాలపుంతలో ఇట్లా ఈ సృష్టి విశ్వంలో అలాంటి మిల్కీ వేలు చాలా ఉన్నాయి.
అవును
మన మిల్కీ వేలోనే మన సూర్యుడు లాంటివి కొన్ని కోటాను కోట్లు ఉన్నాయి.
అవును.
అర్థమైందా? ఇక్కడ ఏమవుతుందంటే భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. సూర్యుడు కూడా తన కుటుంబాన్ని వెంటేసి తిరుగుతూ ఉన్నాడు.
ఓకే, ఇంకా మిగతా ప్లేసెస్కి కూడా.
సూర్యుడు తన కుటుంబాన్ని వెంటేసి తిరుగుతున్న తర్వాత మళ్ళీ మిల్కీవే కూడా తిరుగుతూనే ఉంది. అది ఒక స్థిరంగా ఒక చోట లేదు. అంటే సృష్టిలో ఏది కూడా స్థిరంగా ఒక చోట నిలబడి ఉన్నది లేదు.
అవును.
అంటే భూమి తిరుగుతుందంటే సూర్యుడు కుటుంబంతో తిరుగుతున్నాడు, సూర్యుడు కుటుంబంతో తిరుగుతున్నట్టు అక్కడ ఉన్న సూర్యుడు కూడా తన చుట్టూ తిరుగుతూ ఉన్నారు వాళ్ళు, ఇవన్నీ తిరుగుతూనే ఉన్నాయి. మిల్కీవే కూడా తిరుగుతూనే ఉంది. మరి ఆ విశ్వం అనేది అసలు ఒకటే విశ్వమా మొత్తం ఇదంతా? ఇలా రకరకాల కథనాలు అయితే ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు మన మిల్కీవేలోనే మన సూర్యుడి కుటుంబం తప్ప మనకైతే తెలియదు. మన పక్కన అంగారకుడి మీద మన గ్రహాంతరవాసులు ఉంటారు, మనం మనుషుల్లాగానే ఉండేవాళ్ళని చిన్నప్పటి నుంచి కథనాలు వచ్చినాయి. కానీ ఇప్పుడు లేరని చెప్పి తేలిపోయింది.
ఓకే.
అంగారకుడి మీద వాతావరణం భూ వాతావరణం లాగా ఉంటుంది
సో అక్కడ ఉండడానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి.
ఉన్నాయి అని చెప్పి అనేవాళ్ళు.
అవును.
అక్కడ కూడా లేరని తేలిపోయింది.
ఓకే.
ఇప్పుడు నా చిన్నప్పుడు అనేవాళ్ళు అక్కడ మన సూర్య కుటుంబంలో అంగారకుడి మీద భూమి మీద ఎలా అయితే వాతావరణం ఉందో అక్కడ ఉంది కాబట్టి అక్కడ జీవులు ఉండటానికి ఆస్కారం ఉందని చెప్పేవాళ్ళు. కాబట్టి అక్కడ తేలిపోయింది. అంటే మన సూర్య కుటుంబంలో ఇవి లేవు. ఈ ప్రకారం మన మిల్కీ వేలో ఉండొచ్చు, అవకాశం ఉంది. లేదా మన మిల్కీ వే కాకుండా ఇంకొక మిల్కీ వేలో, అంటే మన మిల్కీ వేని మనం మిల్కీ వేని పెట్టుకుంటున్నాం. అలా గెలాక్సీలకి ఇట్లాంటి మిల్కీ వేలకి రకరకాల పేర్లు పెట్టుకున్నారు. ఒక్కొక్క మిల్కీ వేకి ఒక్కొక్క పేరు పెట్టుకున్నారు. దాంట్లో ఉండే కోటాను కోటి సూర్యుళ్ళు కూడా ఒక సూర్యుడి చుట్టూ ఉన్న ఒక అలాంటి భూములు కూడా కొన్ని ఐడెంటిఫై చేశారు మన వాళ్ళు.
ఓకే.
కానీ అక్కడ వెళ్ళింది లేదు. మనం వెళ్ళాలంటే మన వల్ల కాదు, ఎందుకంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది, మన జీవితకాలం సరిపోదు.
అవును.
కాబట్టి కాంతి వేగంతో ప్రయాణించే వస్తువు ఉన్నప్పుడు మాత్రం అక్కడికి వెళ్ళగలం. కాబట్టి అంత దూరం వెళ్ళాలి లేరు కాబట్టి, చూసింది లేదు కాబట్టి ఒక ఊహాజనితమైన రూపాన్ని మనం ఊహించుకుని ఎలియన్స్ అంటే ఇలాగే ఉంటాయి అని చెప్పి అనుకుంటూ మనం సినిమాలు చూస్తున్నాం కాబట్టి అలా ఊహించుకున్నారు.
అవును.
అదే మన మైండ్లో ఫిక్స్ అయిపోయింది. కానీ మనుషుల రూపంలో ఉండొచ్చని ఊహించుకోవచ్చు కదా, అలా ఊహించట్లా.
అంటే అక్కడ మనుషుల రూపం అనేది కనిపిస్తుంది, కాకపోతే ఏంటంటే మనకన్నా కొంచెం డిఫరెంట్గా ఉన్నారు కదా సార్ వాళ్ళు.
అది ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇప్పుడు అవతార్ సినిమా రాబోతుంది కదా, అవతార్ 3. అవతార్ కూడా ఎలియనే, గ్రహాంతర జీవే. ఎందుకంటే పండోరా అనే గ్రహం మీద ఊహించిన జేమ్స్ కెమెరాన్ ఏం చేశాడు, పండోరా అనే గ్రహాన్ని ఊహించుకుని ఆ పండోరాలో జీవులు ఇలా ఉంటాయని ఊహించాడు. అంటే మన భూమి మీద కాని వాళ్ళందరూ ఎలియన్స్ కింద లెక్క.
ఓకే.
లేదా వేరే గ్రహం మీద జీవులు ఉన్నాయి అనుకుందాం, వాళ్ళకి మనం ఎలియన్స్, అర్థమైందే?
ఓకే.
వాళ్ళకి మనం గ్రహాంతర జీవులమే కదా.
అవును.
కాకపోతే ఇప్పుడు మనకి దూసుకొస్తున్న ఒక వస్తువు ఏంటి, అంతరిక్ష నౌక, లేకపోతే వాళ్ళు ఫ్లయింగ్ సాసర్, వాళ్ళ మన టెక్నాలజీ పరంగా మనకన్నా ముందు పుట్టుంటే ఖచ్చితంగా మనకన్నా తెలివైన వాళ్ళు, మనకన్నా బలవంతులు.
ఓకే సార్, మరి ఏలియన్స్ ఓకే వాళ్ళు మనకన్నా ముందు పుట్టుంటే వాళ్ళు తెలివైన వాళ్ళు, బలవంతులు అనేసి అని అంటున్నారు కదా సార్. నిజంగా ఏలియన్స్ భూమి మీదకి వస్తే ఎలా ఉంటుందంటారు సార్?
ఇప్పుడు మనం గతంలో స్వాతంత్ర పోరాటం చేసాం కదా, బ్రిటిష్ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఆక్రమించి మనం విముక్తి పోరాటం చేసాం.
చేసాం. మన దేశం కోసం మనం పోరాటం చేస్తాం.
ఇప్పుడు ఏలియన్స్ మనకన్నా బలవంతులు అయి ఉంటే ఇప్పుడు వాళ్ళు మనకన్నా ముందు పుట్టి బలవంతులు అయ్యి టెక్నాలజీ పరంగా మనకన్నా ముందు ఉంటే వాళ్ళు కబ్జా చేస్తారు భూమిని. అప్పుడు భూమి విముక్తి పోరాటం చేయాల్సి వస్తుంది. మా భూమిని మాకు వదిలేయండి మహాప్రభు అని మనం బతిమలాడుకోవాలి వాళ్ళని.
ఓకే.
వాళ్ళు కబ్జా చేసే ఆలోచన ఉన్నట్టయితే.
అంటే ఏలియన్స్ మాట్లాడతాయి సార్?
మరి మనకన్నా తెలివైన వాళ్ళు అన్నప్పుడు, మనకన్నా తెలివైన వాళ్ళు మనకన్నా టెక్నాలజీ పరంగా, ఎందుకంటే మనకన్నా ఎంత ముందు పుట్టారనేది కూడా చాలా కీలకం.
తెలివైన వాళ్ళు ఓకే, అది కూడా గమనించుకో.
మనకన్నా ఎంత ముందు పుట్టారు. ఇప్పుడు మనకి వాళ్ళ గురించి తెలిసిందనుకో, సపోజ్ పలానా గ్రహం మీద ఉన్నారని మనకు తెలిసిందనుకో, వాళ్ళకన్నా మనం తెలివైన వాళ్ళం.
ఓకే.
అర్థమైందా? ఎవరు మనకు తెలివి ముందు పుట్టుంటే వాళ్ళకే వాళ్ళ గురించి తెలుస్తుంది.
ఓకే.
ఇక్కడ లాజిక్ అప్లై చేసుకుంటే ఇప్పుడు మనకి వాళ్ళ గురించి తెలిసిందనుకో, అంటే మనమే తెలివైన వాళ్ళు, మనమే ముందు పుట్టామనేది.
అంటే మనమే ముందు పుట్టాం.
లేదా వాళ్ళు మనల్ని ఎప్పటి నుంచో గమనిస్తూ వాళ్ళు ఆల్రెడీ విజిట్ చేసి వెళ్ళిపోతూ ఇలా ఉన్నారనుకో, వాళ్ళు తెలివైన వాళ్ళు.
ఎందుకంటే వచ్చి విజిట్ చేస్తున్నారు వెళ్తున్నారు అంటే వాళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు అనేసి.
అలాగని వాళ్ళు శత్రువులా అంటే వాళ్ళు బహుశా వాళ్ళు బాగా డెవలప్ అయిపోయి శత్రువులు కాకపోవచ్చు, మనతో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి చేసి ఉండొచ్చు, ప్రయత్నం చేస్తూ ఉండొచ్చు. అది కూడా ఉంటుంది కదా. వాళ్ళు మంచి వాళ్ళ చెడ్డ వాళ్ళ, లేకపోతే మనల్ని చంపేస్తే భూమిని మనం హ్యాండ్ ఓవర్ చేసుకుంటే ఇక్కడ మనం ఏర్పాటు చేసుకోవచ్చు అనే ఆలోచన కూడా వాళ్ళకి ఉండొచ్చు.
అంటే వాళ్ళు మొత్తానికి భూమి మీదకి వస్తే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ అన్నది తెలుస్తుంది అంటారా సార్?
అదే తెలుస్తుందా అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఇప్పుడు అది జరిగితే మాత్రం అది ఎప్పుడో ఒకప్పుడు ఈ భూమి మీద కానీ మనం ఇంకో గ్రహం మీద కానీ ఇంకొక గ్రహం మీద జీవులు ఉంటే వాళ్ళ దగ్గర కానీ వెళ్ళే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి.
ఓ.
ఎందుకంటే భూ వాతావరణం లాంటి వాతావరణం ఉన్న గ్రహాలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ విశ్వంలో మనం ఒక్కళ్ళమే మనుషులు, మనం ఒక్కళ్ళ జీవులం కాదు.
ఓకే.
ఇలాంటి జీవులు వేరే గ్రహాల్లో, వేరే మిల్కీ వేల్లో, వేరే సూర్య కుటుంబాల్లో చాలా ఉండి ఉండొచ్చు.
అంటే వేరే వేరే రూపాలతోటి మనకి ఇప్పుడు.
వేరే వేరే రూపాలతో కూడా, అంటే ఏ రూపంలో ఉంటారో కూడా మనకు తెలియదు, అక్కడ వాతావరణాన్ని బట్టి.
అవునవును. ఇప్పుడు మనకి అవతార్ మూవీ అని చెప్పారు కదా సార్ మీరు, అలా ఉన్నారు.
అవతార్ పండోరాలో అలా ఉన్నారు. లేదా మన గతంలో ఏలియన్ సినిమాలు చాలా వచ్చినాయి, ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క రకంగా ఏలియన్స్ చూపించారు.
అవును.
కాబట్టి ఈ భవిష్యత్తులో ఏంటంటే మనమైనా అక్కడికి వెళ్ళొచ్చు, వాళ్ళైనా ఇక్కడికి రావచ్చు.
ఓకే.
అదైతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎప్పుడు వస్తారు అనేది రేపు నవంబర్లో వాళ్ళు వస్తున్నారంటే నేను చెప్పలేను.
ఓకే.
వాళ్ళతో కూర్చుని సినిమా చూస్తామా అంటే మనం చెప్పలేము అది.
చెప్పలేము.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ దగ్గర ఇట్లా సినిమాలో లేకపోతే ఇట్లాంటి జీవులు ఇవన్నీ ఉంటాయా అంటే, మన బెట్టింగ్ యాప్స్ లేకపోతే వాళ్ళ డ్రగ్స్ ఎడిక్ట్స్ ఇవన్నీ ఉంటాయా అంటే మనం చెప్పలేము.
కానీ నిజంగా వాళ్ళు చూడడానికి అంటే కొంచెం ఆ రూపం ఫేస్ కట్స్ కొన్ని పక్కన పెడితే సార్ కొంచెం రూపం మానవ రూపంలో ఉన్నట్లు కొంచెం ఉన్నాయి కాబట్టి నిజంగానే మనం ఉన్నట్టే ఉంటారన్న డౌట్ కూడా కొంచెం రేజ్ అవుతుంది సార్.
ఇప్పుడు ఏలియన్సే ఉన్నారనుకుంటే దేవుడు కూడా ఉన్నారనుకోవచ్చు కదా.
దేవుడు ఖచ్చితంగా ఉన్నారు కదా సార్, ఏలియన్ కూడా.
దేవుడు ఉన్నప్పుడు ఏలియన్స్ కూడా ఉంటాయి. దేవుడికి తెలుసు కదా ఏలియన్స్కి వీళ్ళకి క్లాషెస్ పెట్టాలా లేదా, పెడితే పరిణామాలు ఏంటి? మరి అంతే కదా, నారు పోసేవాడు నీరు పోస్తాడు కాబట్టి ఏలియన్స్ని మన ప్రమాదం పొంచి ఉన్నట్టయితే ఏలియన్స్ కూడా ఆ జ్ఞానాన్ని ఇచ్చి ఉంటాడు కదా భగవంతుడు. సృష్టిలో ప్రతిదీ భగవంతు స్వరూపమే అయినప్పుడు మరి ఏలియన్స్ కూడా ఆ జ్ఞానాన్ని భగవంతుడు ఇవ్వాలిగా.
అవును, ఖచ్చితంగా.
మరి అలాంటప్పుడు వాళ్ళు శత్రువులు ఎట్ట అవుతారు?
అంటే అంటారు కదా సార్, ఇంట్లో ఒక ఐదుగురు ఉన్నారంటే ఐదుగురిలోని ఇద్దరు మంచిగా ఉంటారు, ముగ్గురు చెడ్డోళ్ళు ఉంటారు అన్నట్టే ఇన్ని గ్రహాలు ఉన్నాయి కాబట్టి ఈ గ్రహాల్లోని
అదే చెప్పేది భగవంతుడు ఏంటంటే వాళ్ళకి అందుకని దూరం, అంతంత దూరంలో పెట్టాడు వాళ్ళని.
ఓకే,
ఈజీగా తెలుసుకునేట్టుగా పెట్టలే, మన పొరుగింట్లో ఉన్నట్టుగా పెట్టలే ఏలియన్స్ని.
అంటే ఈ భూగ్రహాల్లో ఉన్న వాళ్ళంతా మంచోళ్ళు, వేరే గ్రహాల్లో ఉన్న వాళ్ళు చెడ్డోళ్ళు ఏమో.
అంటే దూరంగా, అందుకే అంత దూరం పెట్టాడు. వీళ్ళు ఒకరికొకరు తెలుసుకుంటే ప్రమాదం అనే ఉద్దేశంతో చాలా దూరంగా పెట్టాడు. ఈ భూమి మీద ఉన్న వాళ్ళకిను ఇంకో గ్రహం మీద, లేకపోతే పక్కనే అంగారకుడి మీద పుట్టించేసి మన ముందు మనకి అంగారకుడు వాళ్ళకి క్లాసెస్ పెట్టి ఉండేవాడు కదా. అలా పెట్టలేదుగా. మన సూర్య కుటుంబంలో ఉన్న గ్రహాల్లో అయితే ఖచ్చితంగా జీవరాశి లేదు.
ఓకే,
నీరుందా అంటే చంద్రుడి మీద ఉందనుకున్నారు, అది సరిగా తెలియలా.
అవును,
ఇప్పుడు జలతత్వ రాశిగా చెప్తూ ఉంటాం. మూన్ అంటే చంద్రుడు, నీళ్ళు జలతత్వ రాశిగా చెప్తూ ఉంటాం గ్రహాల పరంగా. కానీ అట్లా ఆ చల్లదనం అనేది చంద్రుడిలో ఉంది.
అవును,
చల్లదనం ఉన్నప్పుడు నీటి రూపంలో లేకపోవచ్చు, కానీ వేరే రూపంలో కూడా ఉండుండొచ్చు.
మేబీ
అది నీరున్నంత మాత్రాన జీవం ఉందని అనుకోవడానికి లేదు. ఇట్లా రకరకాలు ఉంటాయి. కాకపోతే మనలాంటి తెలివైన జీవులైతే సూర్య కుటుంబంలో లేవు. మన మిల్కీ వేలో ఉండడానికి అవకాశం ఉంది. ఇప్పుడు ఇలాంటి మిల్కీ వేలు చాలా ఉన్నాయి కదా.
అదే కొన్ని వేలల్లో ఉన్నాయి.
అనంతకోటి బ్రహ్మాండాలు అంటాం, అనంతకోటి బ్రహ్మాండాలు అంటాం.
అవును,
అది అందుకనే మన వేద విజ్ఞానంలోనే దీనికి సమాధానాలు ఉంటాయి. ఇప్పుడు బ్రహ్మ ఆయుష్, బ్రహ్మ పగలు, బ్రహ్మరాత్రి అంటాం మనం. అంటే మానవ జీవితాల కాలము, దేవతల కాలమానము, ఇలా రకరకాలుగా మనకి ఇచ్చారు మన వేదాల్లో. మానవ కాలమానము, పితృదేవతల కాలమానము, దేవతల కాలమానము, బ్రహ్మ కాలమానము, ఇట్లా ఇచ్చారు.
ఓకే, ఒక్కొక్కరి కాలమానం ఒక్కొక్కలా ఉంటుంది.
ఇప్పుడు మనకి మన్వంతరాలు ఇవన్నీ వచ్చినాయి కదా, మనువు నుంచి మన్వంతరాలు వచ్చినాయి, యుగాలు, 4 యుగాలు, ఇట్లా ప్రతి రిపీట్ అవుతుంది సర్కిల్, ఈ సైకిల్. మన వరకు భూమి మీద జరుగుతుందా ఇది, లేకపోతే అన్ని గ్రహాల మీద అలాగే ఉందా తెలీదు.
ఓకే
అందుకని ఇక్కడ మనం ఏమి లేనప్పుడు, మనకు తెలియనప్పుడు ఏం చేస్తామంటే వీటినే నమ్మాల్సిందే. మనం మహర్షులు చెప్పిన నాలెడ్జ్నే మనం ప్రామాణికంగా తీసుకుని ఉండాల్సిందే.
సార్, ఇప్పుడు ప్రతిదీ ఏంటంటే మనకి ఏఐతో ప్రతి ఒక్కటి తెలుస్తుంది కాబట్టి మనకి ఏలియన్స్ భూమి మీదకి వస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా వీడియోస్ వస్తున్నాయి కదా సార్. చంపేసుకోవడం అని చెప్పేసి అని, దోచుకోవడం అని చెప్పేసి అని ఇట్లాంటివి వస్తున్నాయి కదా సార్, మరి ఏమంటారు?
అంటే మనకున్న తెలివితేటలు ఏఐకి ఉందని అనుకోవట్లేదు నేను ఇప్పటికీ. ఎందుకంటే ఇప్పటికి ఏఐకి ఉన్న తెలివితేటలని మనం కనుక్కున్నది కాబట్టి మనకున్న తెలివితేటలు ఏఐకి ఉంటుందని నేను అనుకోవట్లా. ఏజీఐను రాబోతుంది అంటున్నారు. ఏజీఐకి మనకున్న ఈక్వల్ సమానమైన తెలివితేటలు ఉంటాయని చెప్తున్నారు టెక్నాలజీలో.
అవును,
అలాగే ఏఎస్ఐ అని రాబోతుంది ఇంకోటి.
అన్నీ టెక్నాలజీస్.
ఏఐ తర్వాత ఏజీఐ, ఏజీఐ తర్వాత ఏఎస్ఐ, అంటే సూపర్ ఇంటెలిజెన్స్ అని చెప్పి సూపర్ కంప్యూటర్లు అంటున్నాం కదా.
ఓకే ఓకే,
మనకున్న తెలివితేటలతో ఇంకా 1000 రెట్లు ఎక్కువ పవర్ఫుల్గా ఏఎస్ఐ వస్తుంది అనుకున్నప్పుడు ఆ టెక్నాలజీ అసలు అదే మనల్ని మింగియచ్చు. గతంగా ఏలియన్స్ కన్నా ప్రమాదకరం అది.
మేబీ. అవును సార్, ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ వచ్చింది. నిజంగా ఎందుకు ఇంత టెక్నాలజీ పరంగా ఎందుకు ఇంత ముందడుగు వేస్తున్నారు అనేసి అయితే ఒకటి అనిపిస్తుంది సార్.
మనం ముందడుగు వేస్తున్నాం అనుకోవట్లా, ఇదంతా భగవంతుడి కార్యం అనుకుంటున్నాను నేనైతే. మనకి ఏది వచ్చినా కానీ, సృష్టిలో ఏది జరిగినా కానీ భగవత్ సంకల్పం లేకుండా ఏది జరగదు.
ఏది జరగదు. అవును.
ఏలియన్స్ వచ్చినా కానీ భగవత్ సంకల్పంతోనే జరుగుతుంది తప్పితే శివుడు ఆజ్ఞ లేకుండా చీమైనా కుట్టదంటారు. కాబట్టి ఒకవేళ ఏలియన్స్ వచ్చినా మనం ఏలియన్స్గా మరి వేరే గ్రహం మీదకి వెళ్ళినా అది భగవంతుడి సంకల్పం లేకుండా జరగదు.
ఓకే.
అంతవరకు కన్ఫర్మ్. అది ఏలియన్స్ వచ్చిన తర్వాత మన భూ విముక్తి పోరాటం మళ్ళీ స్వాతంత్ర పోరాటంలో జరిగి చాలామంది ప్రాణాలు కోల్పోతారా అంటే ఎవరి దగ్గర సమాధానం లేదు. అది భగవంతుడి లీల కాబట్టి దానికి అనుగుణంగా మనం వెళ్ళటం తప్పితే మనం చేయలేం.
ఓకే.
మనం ఏదో గొప్పవాళ్ళు అనుకుంటున్నాం కానీ మనం చాలా పిపీలకం లాంటి వాళ్ళు. మనం ఈ అనంత సృష్టిలో మన పాత్ర చాలా చిన్నది, అది పరమాణువులాగా మనం పరమాణువు లాంటి వాళ్ళు మనం.
అవును, చాలా చిన్నది సార్ అసలు. అవును,
ఇప్పుడు మన భూమే చిన్న అణువులా కనిపిస్తుంది. మనం చూస్తే అనంత విశ్వంలో చూస్తే మన భూమి ఎంత ఉందో కనిపిస్తుంది కదా, ఎంత చిన్న కనిపిస్తుంది.
చిన్న అణువులాగా కనిపిస్తుంది, అది ఇక్కడ ఉన్నామా అనిపిస్తుంది సార్.
అసలు మన తర్వాత కొంత దూరం వెళ్తే మన పాలపుంత కూడా ఇలా కనిపిస్తుంది, చుక్కలా కనిపిస్తుంది.
అవును అవును.
మరి అంత ఈ సృష్టి మాయ కాబట్టి ఆ మాయ గురించి మనం మాట్లాడకపోవటం చాలా మంచిది.
ఓకే సార్, ఏలియన్స్కి సంబంధించి అయితే చాలా వివరాలు అయితే మాకు తెలియజేశారు సార్. Thank you sir.
నమస్తే అమ్మ.